నర్సీపట్నం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని నర్సీపట్నం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో శుక్రవారం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి చింతకాయల పద్మావతి విశిష్ట అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థినులు తమ కలలను సాకారం చేసుకునేందుకు నిరంతరం కృషి చేయాలని ఆమె తెలిపారు. సమాజంలో లింగ సమానత్వం కోసం కొందరు కృషి చేయాలి. మహిళలు పురుషులతో సమానంగా అన్ని హక్కులు పొందేలా ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని పద్మావతి సూచించారు. కళాశాల విద్యార్థులకు ఉపయోగపడేలా వెండింగ్ మిషన్లు, బర్నింగ్ మిషన్లు అందజేస్తానని ఆమె ప్రకటించారు. అంతేకాకుండా నూతనంగా ఏర్పాటు చేసిన సెంట్రల్ ఆడియో సిస్టమ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీమతి రేవతమ్మ మాట్లాడుతూ బయట ప్రపంచంలో ముఖ్యంగా పని ప్రదేశాల్లో మహిళలు ఎంతో జాగ్రత్తగా ఉండాలన్నారు. స్వయ రక్షణకు సంబంధించి అవగాహన పెంచుకోవాలని విద్యార్థినులకు ఆమె సూచించారు. నర్సీపట్నం గైనకాలజిస్ట్ డాక్టర్ పి వందన మాట్లాడుతూ స్త్రీలు ఆత్మస్థైర్యంతో జీవించాలి, ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె తెలిపారు. కళాశాల principal doctor S Raju, vice principal NS Krishna కళాశాలలో విద్యార్థినులకు అందుబాటులో ఉన్న సౌకర్యాల గురించి వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థినులకు ఆటల పోటీలు, వ్యాసరచన పోటీలు, రంగవల్లుల పోటీలు నిర్వహించారు. విద్యార్థులకు బహుమతులు అందజేశారు.